పశ్చిమ గోదావరి జిల్లా ఇరగవరం మండలం తూర్పు విప్పరు గ్రామంలో పంచాయతీ నిబంధనలకు విరుద్ధంగా వెలిసిన అక్రమ లేఅవుట్ను వెలుగులోకి తీసుకొచ్చిన H one news A P V B N Vajrabharati news channel వార్తకు స్పందిస్తూ అధికారులు శుక్రవారం నోటీసులు జారీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాన్ లేఅవుట్ వెంచర్ వద్ద హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేశామని, భూ యజమానికి నోటీసులు ఇచ్చామని, ప్రభుత్వ రూల్స్ ప్రకారం చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని పంచాయతీ అధికారులు తెలిపారు.
లేఅవుట్ వేశారు, రోడ్డు వేశారు, ఇది లేఅవుట్ కదా. ఏమన్నా మీ ఫ్యామిలీ మెంబర్స్కి తీసుకున్నా ఎవరికి తీసుకున్నా అగ్రికల్చర్ ల్యాండ్ అగ్రికల్చర్ ల్యాండ్ ఉన్నదాన్ని కన్వర్షన్ చేసినా సరే మీరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ దగ్గర అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత కానీ మీరు అసలు ఇక్కడ ఇప్పుడు గ్రావెల్ వేయరాదు. మీరు నా సైట్లో నా సామంత రాజ్యాలు సొంత రాజ్యాలు ఏం కాదు కదా, నా స్థలంలో నేను వేసేసుకుంటానంటే గవర్నమెంట్ అథారిటీస్ ఎందుకున్నాయి? మీరు ఇమీడియట్గా పంచాయతీ కాడికి రండి, మీకు నోటీసులు ఎన్ని తయారు చేస్తున్నాం, మేము సబ్ రిజిస్టర్ ఆఫీస్ కూడా పెడుతున్నాం, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏలూరు కూడా పెట్టేస్తున్నాం, మీరు రండి. ఈ ప్రాంతంలో అక్రమ లేఅవుట్ ఏర్పాటు చేస్తున్న విషయం గమనించిన వెంటనే ఈ అక్రమ లేఅవుట్ నిలువరించేందుకు మీ వెంటనే గ్రామ పంచాయతీ ద్వారా ఇక్కడ ఎటువంటి అక్రమ లేఅవుట్ కొనుగోలు చేయవద్దని ప్రజలకు హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేస్తూ ఈ వెంచర్లో బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. మరియు ఈ యొక్క రిజిస్ట్రేషన్లో ఈ స్థలానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఎటువంటివి కూడా చేయవద్దు చేయవద్దని కోరుతూ సబ్ రిజిస్టర్ వారికి కూడా వెంటనే లెటర్ పెట్టడం జరుగుతుంది. మరియు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వారికి కూడా సదరు విషయం సమాచారం పై అధికారులు కూడా తెలియపరచడం జరుగుతుంది. వారికి కూడా ఈ యొక్క వెంచర్ వేస్తున్న వాళ్ళు కూడా నోటీసులు జారీ చేసి వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియపరుచుకుంటున్నాం.
సో
ఈ వెంచరు నిన్న సాయంత్రం కనుగోవడం జరిగింది. వెంటనే ఇదే రోజు నిన్న సాయంత్రం తెలిసిన వెంటనే మనం చూసిన వెంటనే గమనించిన వెంటనే దీనికి సంబంధించి గ్రామ పంచాయతీలు ఎటువంటి అనుమతులు లేవని గమనించి వెంటనే దీనికి తగు హెచ్చరిక బోర్డులు ఏర్పాటు ప్రయత్నం వెంటనే చేయడం జరిగింది.
ఇది ఎవరి పేరు మీద ఉంది సార్? ఇది ల్యాండ్ ఎవరి మీద ఉంది? ఎంతవరకు ఇది ఉందండి?
ఆ వివరాలు పూర్తిగా తెలుసుకుంటాం. ప్రస్తుతం అయితే కనుక ఫిజికల్గా ఇది ఎటువంటి అనుమతులు లేవు కాబట్టి ఇక్కడ హెచ్చరిక బోర్డు జారీ చేసి ఉన్నాం. అలాగే గ్రామ పంచాయతీ దీనికి సంబంధించి యాజమాన్య హక్కులు ఎవరిపైన ఉన్న విఆర్ఓ గారి ద్వారా తెలుసుకుని వారికి నోటీస్ జారీ చేయడం జరుగుతుంది.
ఈ లేఅవుట్లో అక్రమంగా వేయటం జరిగింది. మా తూర్పు విప్పరు పంచాయతీ నుండి ఎటువంటి అనుమతులు కానీ మా దృష్టికి రావడం కానీ జరగలేదు. అందుకని దీనికో దీనిపైన చర్యలు తీసుకోవాలని సెక్రటరీ గారికి ఆదేశించడం జరిగింది. ఆ ప్రకారం చేయటం జరుగుతుందని తెలియజేస్తున్నాను.
మీరెవరు సార్?
నేను సర్పంచ్, తూర్పు విప్పరు గ్రామ సర్పంచ్ సంజయ్ సత్యనారాయణ. నా పేరు.
నా పేరు పరిమి వీరరామలింగేశ్వరరావు. నేను ఈ ఈ తూర్పు గ్రామానికి గ్రామ రెవెన్యూ అధికారిగా పనిచేస్తున్నాను. ఈ ఇక్కడ ఇది అక్రమ లేఅవుట్ సంబంధించి గమనించడం జరిగింది. దీనివై దీని నిమిత్తం ఎవరు ఇది వివరాల కోసం సేకరణలో వెళ్తే ఇది రావులపాలెం సంబంధించి ఎవరు కొనుక్కున్నారని తెలిసింది. తెలిసిన వెంటనే వారి యొక్క వారు కూడా తెలియపరచగా వారు దీనికి రెండు వేల పద్దెనిమిదిలో ల్యాండ్ కన్వర్షన్ చేసినట్టు వాళ్ళు వాళ్ళు తెలియపరిచి ఉన్నారు. తదుపరి మామూలుగా వీళ్ళు ల్యాండ్ కన్వర్షన్ నిమిత్తం కట్టి ఉన్నారు తప్ప వీళ్ళ దగ్గర అది ఆర్డీఓ వారి ద్వారా వచ్చిన అది ప్రొసీడింగ్ కాపీస్ అయితే వాళ్ళ దగ్గర ఏమీ లేవు అని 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 తెలియవచ్చింది. వాళ్ళ దగ్గర వాళ్ళ సమాచారం బట్టి ఈ స్థలం మా రెవెన్యూ రికార్డుల ప్రకారం అయితే అప్పట్లో ఉన్న వాళ్ళ ప్రకారమే ఉంది తప్ప మధ్యలో మారిన వివరం అయ్యి మాకు రెవెన్యూ రికార్డులకు అయితే ఏమీ రాలేదు. ప్రస్తుతం ఇది ఈ భూమి అయితే మా రెవెన్యూ రికార్డు ప్రకారం సైపరెడ్డి మంగతాయారు గారి పేరునే నమోదై ఉంది. ఇది రెండు వేల పంతొమ్మిదిలోనే క్రయ విక్రయాలు జరిగినట్టు వాళ్ళు వాళ్ళు వివరాలు తెలుసుకున్న వీళ్ళు రెవెన్యూ రికార్డుల ప్రకారం ప్రస్తుతం ఎవరైతే భూ హక్కులు కలిగి ఉన్నారో వారి పేరు అయితే మా రికార్డులో మట్టుకి ఎటువంటి మార్పు జరగలేదు.
పంచాయతీ అనుమతులు లేకుండా ఇక్కడ స్థలాలు అమ్మే అమ్ముతామని కూడా బోర్డులు పెట్టారు. దీన్ని ఎలా చూస్తారండి మీరు?
పంచాయతీ అనుమతులు లేకుండా లేఅవుట్ స్థలాలు అమ్మటం అన్నది రెవెన్యూ పరంగా మేము చూసేది ఏంటంటే మాకు ఇది ల్యాండ్ కన్వర్షన్ అయిందా అవన్నీ బట్టి మేము వరకు మేము చూస్తాము. మిగతా ప్రక్రియ అంతా గ్రామ పంచాయతీ సెక్రటరీ వారు మా మేము ఇచ్చిన ప్రొసీడింగ్ బట్టి వాళ్ళు గ్రామ పంచాయతీ అధికారిని వారిని కలిసి దాన్ని వారి ద్వారా మిగతా ప్రక్రియ జరగవలసిన తప్ప రెవెన్యూ పరంగా అయితే వాళ్ళకి యాజమాన్య హక్కులు, వాళ్ళకి రెవెన్యూ రికార్డులు ఎవరైతే ప్రస్తుతం భూ ఉన్నారో వారి పేరు మార్పు చేసి ఉంది. కానీ వాళ్ళు కూడా ఇది ఇది గజామణి లెక్కనే చేయించుకున్నామని చెప్తున్నారు వాళ్ళు కూడాను. దాని గజామణి లెక్కను చేయించుకున్నట్టు అయితే అది అగ్రికల్చర్ భూమి కాదు కనుక మేము కూడా దాని మీద పెద్ద ఇది రెవెన్యూ రికార్డులో తీసుకురావాల్సిన అవసరం ఎటువంటి అవసరము లేదు. ఎందుకంటే ఓన్లీ భూ భూమి అగ్రికల్చర్ వ్యవసాయ భూమి కింద చేయించుకుంటూ ఉండడం వరకే మేము చూస్తాము.
ఇప్పుడు మీరు రండి, మీకు నోటీసులు ఇస్తున్నాము, సబ్ రిజిస్టర్ ఆఫీస్ కూడా లెటర్ పెడుతున్నాను.
కానీ ఇది ఏం ఇది ఏం జరిగిందంటే వాళ్ళు ఈమె సైబ్రిడ్ మంగతాయారు గారు ఉన్న పేరు మీద వాళ్ళు ల్యాండ్ కన్వర్షన్ కట్టి తదుపరి వాళ్ళు.
మీరు ఒకసారి మీరు పంచాయతీ ఆఫీస్కి రండి. మీరు ఎవరి పర్మిషన్ తీసుకుని మీరు?